అమెరికా విధించిన ఆంక్షలతో ఉక్కిరిబిక్కిరవుతున్న రష్యా అణ్వాయుధ సామర్థ్యం పెంచుకోవడంపై దృష్టి పెట్టింది. ఇందులో భాగంగా కొద్ది రోజులుగా సరికొత్త ఆయుధాలను ప్రపంచానికి చూపిస్తుంది. తాజాగా ఖబరోవ్స్క్ అణు జలాంతర్గామిని ప్రయోగించింది. దీనికి పోసిడాన్ అణు డ్రోన్ అమర్చారు. ఏ తీర ప్రాంత దేశాన్నైనా సరే నాశనం చేయగల సామర్థ్యం ఈ క్షిపణి సొంతమని చెబుతూ ఉన్నారు. అందుకే పోసిడాన్ని డూమ్స్ డే క్షిపణి అని కూడా పిలుస్తున్నారు. రష్యా తీరు సహజంగానే అగ్రరాజ్యాన్ని కలవరానికి గురిచేస్తుంది. ఈ క్రమంలోనే మరోసారి అణ్వస్త్ర పరీక్షలు చేస్తామని ఇటీవల డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు.
రష్యా ఓవైపు ఉక్రెయిన్తో యుద్ధం చేస్తూనే మరోవైపు తన భయానక ఆయుధాలతో ప్రపంచాన్ని భయపెట్టేస్తోంది. ఇటీవల అణు ఇంధనంతో పనిచేసే బురేవెస్ట్నిక్ క్షిపణిని ప్రయోగించి అమెరికాను తీవ్ర భయాందోళనకు గురి చేయటం తెలిసిందే. ఈ క్రమంలో మరో ఆధునిక అస్త్రంతో ముందుకొచ్చింది. తీర ప్రాంత దేశాలపై భీకర స్థాయిలో దాడులు చేయగల పోసిడాన్ అణ్వస్త్ర డ్రోన్ని ప్రయోగించే సామర్థ్యమున్న ఖబరోవ్స్క్ జలాంతర్గామిని ప్రపంచం ముందుకు తీసుకొచ్చింది. సెవెరోడ్విన్స్కీ నగరంలోని సేవ్ మాష్ షిప్ యార్డులో రష్యా రక్షణ మంత్రి ఆండ్రే బెలోసోవ్ దీన్ని సముద్ర జలాల్లో ప్రవేశపెట్టారు. నీటి అడుగున సంచరించే ఆయుధాలు, రోబోటిక్ వ్యవస్థలను ఈ సబ్మరైన్ మోసుకువెళ్లగలదని బెలోసోవ్ ఈ సందర్భంగా తెలిపారు. సముద్ర సరిహద్దులు రక్షణతో పాటు ప్రపంచంలోని వివిధ మహాసాగరాల్లో తమ రష్యా ప్రయోజనాలను కాపాడుకోవడానికి ఇది సాయపడుతుందని వివరించారు. రష్యాకు ఇది ముఖ్యమైన రోజు అని అన్నారు. ఈ ప్రయోగ కార్యక్రమంలో Russian navy chief admiral Alexander Moiseev, senior ship building అధికారులు కూడా పాల్గొన్నారు. ఖబరోవ్స్క్ జలాంతర్గామిని ఆధునిక ఆయుధాలు, రోబోటిక్ పరికరాలతో దీన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. భారీ ఆకారంతో ఉండే ఈ జలాంతర్గామి జలాంతర ఆయుధాలు, రోబోటిక్ వ్యవస్థల మేలు కలయికగా చెప్పొచ్చు. శత్రుదేశాల నిఘా నుంచి సునాయాసంగా తప్పించుకోగలదు. ఎంతో వేగంగా ప్రయాణించగలదు. జాడ తెలియకుండా మరింత లోతులకు వెళ్లి దాక్కోగలదు. శత్రువులపై వ్యూహాత్మకంగా దాడి చేస్తుంది. ఇందులో అణు ఇంధనంతో నడిచే సముద్ర డ్రోన్ పొసైడన్ కూడా ఉంటుంది. దాన్ని గతవారం రష్యా పరీక్షించిందని తెలిపాయి. ఆధునిక టోర్పిడోలు జలాంతర్గాముల కన్నా వేగంగా ఇది పయనించగలదని వివరించాయి. అలాగే సాగరంలో చాలా లోతులోకి ఖండాంతర స్థాయి దూరాలు వెళ్లగలదని తెలిపాయి. ఖబరోవ్స్క్ని డూమ్స్ డే క్షిపణిగా రష్యా భద్రతా మండలి డిప్యూటీ చైర్మన్ దిమిత్రి మెద్వదేవ్ అభివర్ణించారు. ఈ జలాంతర్గామిని Rubin Central Design Bureau of Marine Engineering రూపొందించింది. భారత నౌకాదళానికి చెందిన విమాన వాహన నౌక ఐఎన్ఎస్ విక్రమాదిత్యను పునరుద్ధరించిన సెవ్మాష్ షిప్ యార్డులోనే దీన్ని నిర్మించారు. గత పన్నెండు రోజుల్లో రష్యా మూడు ప్రధాన ఆయుధ పరీక్షలు నిర్వహించడం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. గతవారం రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ అణుశక్తి ఆధారిత సబ్మెర్సిబుల్ డ్రోన్ పోసిడాన్ను విజయవంతంగా పరీక్షించినట్లు రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రకటించారు. దీని పరిధి కూడా అపరిమితమని తెలిపారు. రష్యాకు చెందిన అత్యాధునిక సర్మత్ బాలిస్టిక్ క్షిపణి కన్నా ఎంతో శక్తివంతమైంది. ఓ జలాంతర్గామి నుంచి దీన్ని ప్రయోగించాం. వ్యూహాత్మక జలాంతర్గామిలో ఉండే రియాక్టర్ కన్నా వంద రెట్లు చిన్నదైన అణు విద్యుత్ ప్లాంట్ని ఇందులో అమర్చాం అని పుతిన్ తెలిపారు. అందులోని అణు రియాక్టర్ జలాంతర్గామిలో వినియోగించేదానికన్నా వెయ్యి రెట్లు చిన్నదన్నారు. అంతరిక్ష సాంకేతికత కోసం అభివృద్ధి చేసిన ఎలక్ట్రానిక్ వ్యవస్థను కలిగి ఉందని తెలిపారు. సర్మత్ క్షిపణిని కూడా త్వరలో మోహరించనున్నట్లు పుతిన్ వెల్లడించారు. క్షిపణుల విషయంలో ప్రపంచంలోనే సర్మత్ లాంటిది మరొకటి లేదన్నారు. తాజాగా పుతిన్ మరో సంచలన ప్రకటన చేశారు. చిన్న సైజు న్యూక్లియర్ పవర్ యూనిట్ని తయారు చేశామని, దాన్ని బ్యూర్వెస్నిక్ క్రూయిజ్ మిసైళ్లలో అమర్చి వాడొచ్చని ఆయన వెల్లడించారు. రష్యా ఇటీవలి కాలంలో చేపట్టిన సరికొత్త ఆయుధాల పరీక్షలు అగ్రరాజ్యాన్ని తీవ్ర కలవరానికి గురిచేస్తున్నాయి. తాజా అణ్వస్త్ర సామర్థ్యం కలిగిన బ్యూర్వెస్నిక్ క్రూయిజ్ మిసైల్ని పరీక్షించడాన్ని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తప్పుబట్టారు. ఇప్పుడు ఆ టెస్టు నిర్వహించడం సరికాదన్నారు. ఇలాంటి పనులకు బదులుగా ఉక్రెయిన్తో యుద్ధాన్ని ఆపడంపై ధ్యాస పెట్టాలని పుతిన్కు ట్రంప్ సూచించారు. అమెరికా దగ్గర అణ్వస్త్ర సామర్థ్యం కలిగిన సబ్మెరైన్ ఉందనే విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఆ జలాంతర్గామి రష్యా సముద్ర తీరంలోనే కాచుకూర్చుందని ఆయన తెలిపారు. మరోవైపు చైనా సైతం తన అణు శస్త్రాగారాన్ని విస్తరిస్తోంది. యుఎస్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు ఇటీవల చేసిన అంచనాల ప్రకారం మరో ఐదేళ్లలోపు చైనా అణు సామర్థ్యాలు అమెరికా, రష్యా స్థాయికి చేరుకునే అవకాశముంది. ఈ రెండు దేశాలు తమ అణు సామర్థ్యాలను వేగంగా పెంచుకుంటున్న నేపథ్యంలో అమెరికా కూడా అణ్వాయుధ పరీక్షలు తిరిగి ప్రారంభించాలని డిపార్ట్మెంట్ ఆఫ్ వార్ని ఆదేశించినట్లు ప్రకటించారు డొనాల్డ్ ట్రంప్. మూడున్నర దశాబ్దాల విరామానికి తెరదించుతూ అణ్వస్త్ర పరీక్షలను తక్షణమే పునఃప్రారంభించాలని అమెరికా అధ్యక్షుడు ఇచ్చిన ఆదేశాలతో అంతర్జాతీయ రాజకీయాల్లో మరోసారి ప్రచ్ఛన్న యుద్ధ వాతావరణం చోటు చేసుకుంది. అమెరికా, రష్యా, చైనా మధ్య అణు ఆయుధ పోటీ మళ్లీ కొత్త దశలోకి వెళ్లినట్టు అంతర్జాతీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ట్రంప్ ఈ నిర్ణయం తీసుకోవటానికి రష్యా ఇటీవలి చర్యలే కారణమని విశ్లేషకులు భావిస్తున్నారు. రష్యా తన ఆయుధ ఉత్పత్తిని విస్తరిస్తోంది. ఇందులో భాగంగా ఇటీవల కీలక ఆయుధ నియంత్రణ ఒప్పందాల నుంచి వైదొలిగి అధునాతన అణు సామర్థ్యాలను విస్తరిస్తోంది. ప్రపంచంలోని ఇతర దేశాల కంటే అమెరికానే ఎక్కువ అణ్వాయుధాలను కలిగి ఉంది. నా మొదటి పదవీ కాలంలోనే దీన్ని సాధించా. దీనికి విపరీతమైన విధ్వంసకర శక్తి ఉన్నందున నేను ఇది చేయటానికి ఇష్టపడలేదు. కానీ ఇప్పుడు వేరే మార్గం లేదు. అణ్వాయుధ కార్యక్రమాల్లో రష్యా రెండో స్థానంలో ఉంది, చైనా మూడో స్థానంలో ఉంది. ఐదేళ్లలోపు ఈ మూడు దేశాలు సమాన స్థాయికి చేరుకునే అవకాశం ఉంది. ఇతర దేశాలు దీని కార్యక్రమాలు విస్తరిస్తున్నందున అణ్వాయుధ పరీక్షలను తిరిగి ప్రారంభించాలని ఆదేశించాను. ఈ ప్రక్రియ వెంటనే ప్రారంభమవుతుందని ట్రంప్ ప్రకటించారు. ప్రపంచంలో తొలిసారి అణ్వాయుధ పరీక్షలు నిర్వహించిన ఘనత అమెరికాది. తాము తయారు చేసిన అణుబాంబులను తొలిసారిగా పంతొమ్మిది వందల నలభై ఐదులో న్యూ మెక్సికో ఎడారిలో పరీక్షించింది. అదే సంవత్సరం రెండో ప్రపంచ యుద్ధంలో భాగంగా జపాన్లోని హిరోషిమా, నాగసాకి నగరాలపై అణుబాంబులను ప్రయోగించింది. అమెరికా చివరిసారిగా పంతొమ్మిది వందల తొంభై రెండులో అణుపరీక్షను నిర్వహించింది. రెండు వేల సంవత్సరం సెప్టెంబర్లో అమెరికా, రష్యా మధ్య ప్లూటోనియం డిస్పోజల్ అగ్రిమెంట్ కుదిరింది. ఇరు దేశాలు తమ వద్ద ఉన్న ముప్పై నాలుగు టన్నుల న్యూక్లియర్ వెపన్ గ్రేడ్ ప్లూటోనియంను నిర్వీర్యం చేయాలని నిర్ణయించాయి. తాజాగా దీన్ని అధికారికంగా రద్దు చేసే ఒక చట్టాన్ని పుతిన్ తీసుకొచ్చారు. దీనివల్ల ఇకపై ఎలాంటి అడ్డు అదుపు లేకుండా అణ్వస్త్రాలను అమెరికా, రష్యా తయారు చేసుకోవచ్చు. Stockholm International Peace Research Institute నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో అమెరికా వద్ద ఐదు వేల నలభై నాలుగు అణ్వాయుధాలు ఉన్నాయి. రష్యా దగ్గర ఐదు వేల ఐదు వందల ఎనభై, ఫ్రాన్స్ దగ్గర రెండు వందల తొంభై, చైనా దగ్గర ఐదు వందలు, బ్రిటన్ దగ్గర రెండు వందల ఇరవై ఐదు, భారత్ దగ్గర నూట డెబ్బై రెండు అణ్వాయుధాలు ఉన్నాయి. పాకిస్తాన్, ఉత్తర కొరియా, ఇజ్రాయెల్ కూడా అణు సంపత్తిని కలిగి ఉన్నాయి.